జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ krishnamacharya Sri Brahmapatham. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ మాసం మిథున రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. చాలా రోజులుగా చెప్పుకుంటున్నాం, గోచారవశాత్తు దేవగురువు అయినటువంటి బృహస్పతి వ్యయస్థానంలో ఉండటం. మనం చేస్తున్నటువంటి వృత్తి అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, ఏ రకమైనటువంటి పరిస్థితుల్లోనైనా ఒక గురువు బృహస్పతి బలంగా ఉంటే చాలు సర్వారిష్టాలు పోతాయన్న భావన కలుగుతుంటుంది. అందుకే గురువు జన్మరాశిలో ఉన్నా, జన్మలగ్నంలో ఉన్నా, ఎనిమిది గ్రహాలు అడ్డుగా పడి ఉన్న సర్వారిష్టాలు పోతాయని పెద్దలు చెప్తూ ఉంటారు. అదే గురువు ఏ స్థానంలో ఉంటే అది గోచారవశాత్తు అవ్వచ్చు, జన్మకుండల్లో అవ్వచ్చు, ఒక్క గురుబలం లేకపోతే ఎన్ని గ్రహాలు బలంగా ఉన్నప్పటికీ కూడా సహజ సిద్ధంగా వాటి యొక్క ఫలితాలు రావన్నటువంటి భావన కూడా మనం తెలుసుకుంటూ ఉంటాం. కానీ గోచారవశాత్తు దేవగురువు అయినటువంటి బృహస్పతి బలహీనంగా ఉన్న, I mean వ్యయస్థానంలో ఉన్నప్పటికీ కూడా కొన్ని అనుకూలవంతమైనటువంటి ఫలితాలని ఈ సెప్టెంబర్ మాసంలో మనం పొందబోతూ ఉన్నాం. వాటిలో ప్రధానమైనటువంటివి మీ యొక్క ఉద్యోగ సంబంధమైనటువంటి పరిస్థితులు, మీరు పనిచేసేటువంటి కార్యాలయంలో సహచరులతో అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు రాకపోవటం కొంత మానసికమైనటువంటి సంఘర్షణకు కారణమవుతుంది. అంతా బాగుంది, యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంది, సానుకూలవంతంగా ఉంటున్నామన్నటువంటి పరిస్థితుల నుండి కొన్ని ప్రతికూలవంతమైనటువంటి ఇబ్బందులు కూడా మీరు ఎదుర్కొన్నప్పటికీ కూడా సహజ సిద్ధంగా వాటి నుండి మీరు బయటపడతారు. యోగదాయకమైనటువంటి ఫలితాలని మీరు పొందేటువంటి అవకాశం ఉంది. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా కొంతమంది ప్రత్యర్థులు, శత్రువులు మీ మీద పైచేయి సాధిస్తున్నారనో ఆ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయేమోనని మీరు ఆందోళన పడుతూ ఉంటారు. కానీ అనూహ్యంగా శత్రువర్గాన్ని కూడా ముప్పు తిప్పలు పెట్టేటువంటి ఒక అరుదైనటువంటి అవకాశం మీ చేతిలోకి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రత్యేకించి మిథున రాశి జాతకులు ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండడం చెప్పదగినటువంటి సూచన. చిన్న చిన్న ఆరోగ్యపరమైనటువంటి అంశాలను చూసి అతి జాగ్రత్త చేత మీరేదైనా ప్రయత్నం చేసి చికిత్సలు చేయించుకోవటం, సర్జరీలు చేయించుకోవటం, అవసరం లేకపోయినా అతి జాగ్రత్తతో చేసేటువంటి పనులు మాత్రం కొన్ని ఇబ్బందులకు కారణమవుతుంటాయి. అంటే ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో నిజంగానే సమస్య వస్తే వెంటనే మనం స్పందించటం మంచిది. కానీ చిన్న ఆరోగ్య సమస్యని చాలా పెద్ద ఆరోగ్య సమస్యగా మనం భావన చేసి దాన్ని ఎక్కువగా ఆలోచించి సర్జరీల దాకా వెళ్ళటం సరైనటువంటిది కాదు. ప్రత్యేకించి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కూడా కొంత జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. జీవిత భాగస్వామి అవ్వచ్చు, మీ వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించిన మిత్రులతో అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి మాసంగా ఈ మాసాన్ని మనం చెప్పచ్చు. ఎందుకంటే కొంతమంది వ్యక్తులు, సన్నిహితులు, జీవిత భాగస్వామి వీళ్లతో మీకు ఉన్నటువంటి అభిప్రాయ భేదాలన్నీ కూడా సమసిపోయి సానుకూలవంతమవుతారు. అనుకూలవంతమైనటువంటి జీవిత గమనాన్ని మీరు గడిపేటువంటి అవకాశం ఉంది. దాంపత్య జీవితం కూడా అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో భవిష్యత్ అంతా బాగుంటుంది. యుగదాయకంగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉంటాయి. ప్రత్యేకించి మిథున రాశి జాతకులకి సంతాన సంబంధమైనటువంటి విషయాల పట్ల మీరు ఎక్కువగా శ్రద్ధ పెడతారు. పిల్లల యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితం, క్రమశిక్షణ, విద్య, ఉద్యోగం, భవిష్యత్తు ఇవన్నీ కూడా సానుకూలవంతమైనటువంటి ఫలితాలకే కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో కొంతకాలంగా ఖాళీగా ఉన్నాం, సరైనటువంటి వృత్తి వ్యాపారం లేదు, నిరాశ నిస్పృహలో కొట్టుమిట్టాడుతున్నాం అన్నటువంటి మీకు అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి యోగం కూడా కనపడుతున్నట్టుగా మనం చెప్పచ్చు. ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి, ఆకస్మికమైనటువంటి పదవీ ప్రాప్తి యోగాలు కూడా మీ దైనందిన జీవితంలో కలగబోతున్నాయి. దీనివల్ల అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత మరిన్ని యోగదాయకమైనటువంటి ఫలితాలు కలిగేటువంటి మాసంగా ఈ సెప్టెంబర్ మాసాన్ని మనం చెప్పచ్చు. మీకున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నది ఉన్నట్టుగా, విన్నది విన్నట్టుగా యథాతథంగా అర్థం చేసుకుంటే ఎటువంటి సందర్భాల్లో ఇబ్బంది లేదు. ఎవరో చెప్పారని, ఎక్కడో విన్నామని జీవిత భాగస్వామి గురించో మీకు సంబంధించినటువంటి వ్యక్తుల గురించో అపోహలు, అపార్థాలు, అపనిందలు చేసుకోవటం వల్లే కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వీటిని సవ్యంగా మనం జాగ్రత్త తీసుకున్నట్టయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా సమస్యలు ఏవి వచ్చేటువంటి అవకాశం లేదు. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి యోగదాయకమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అధికారయుక్తమైనటువంటి పదవిని మాత్రం చేపట్టగలిగినటువంటి అవకాశం మీ దాకా వస్తూ ఉంటుంది. ప్రత్యేకించి మీ దైనందిన జీవితంలో నిరుద్యోగులకి ఉద్యోగకాలం, పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు నిరుద్యోగులకి అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కళ్యాణం అవ్వనటువంటి వాళ్ళకి కళ్యాణం జరుగుతుంది. యోగదాయకమైనటువంటి పరిస్థితులను కూడా తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. యోగదాయకమైనటువంటి ఫలితాలు రావటానికి, ఈ ఇబ్బందికరమైనటువంటి స్థితిగతుల నుంచి బయటపడటానికి విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి దేవదేవుణ్ణి విశేషంగా ప్రార్థన చేయండి. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేసిన, విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని విన్న అనుకూలవంతమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. తులసి దళంతో విష్ణుమూర్తి అర్చన విశేషవంతమైంది. విష్ణుమూర్తికి తులసి దళాలతో కట్టిన మాల తులసి మాలని గనక ప్రశస్తవంతమైనటువంటి రోజు స్వామివారికి అర్పణ చేస్తే ఊహించనటువంటి అనుకూలవంతమైన ఫలితాల్ని మీరు పొందేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకంగా మనం భాద్రపద మాసంలో ఉన్నాం. ఈ భాద్రపద మాసంలో కూడా మనకు చక్కగా రెండు విశేషవంతమైనటువంటి పర్వదినాలు రాబోతూ ఉంటాయి. వాటిలో ప్రధానమైంది వినాయక చవితి. సర్వగణాలకి సర్వ విఘ్నాలకి మూలమై ఉన్నటువంటి గణపతిని ఎంత విశేషంగా మనం పూజిస్తే అన్ని అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తుంటాయి. అలాగే భాద్రపద మాసంలో వచ్చేటువంటి పూర్ణతిథిగా పిలువబడేటువంటి పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఉన్నటువంటి ఈ పదిహేను రోజుల కాలాన్ని మహాలయ పక్షంగా పిలుస్తూ ఉంటాం. మిథున రాశి జాతకులు దేవతార్చనతో పాటు పితృగణాల్ని పూజించండి. మహాలయ పక్షాన్ని విశేషంగా చేయండి. యుగదాయకమైనటువంటి ఫలితాల్ని తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. మరిన్ని వీడియోలు చూడటానికి కను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.